ఎక్కడికెళ్ళినా ఏదో ఒక సీన్ క్రియేట్ చేస్తారు. ఫ్యాన్స్ ఫోన్లు లాగేసి పడేయడం, అభిమానులను కొట్టడం సర్వసాధారణం అయిపోయింది. ఇప్పుడు మరో అడుగు ముందుకేశారు. ఇప్పటికే ఆయనకు మ్యాన్షన్ హౌస్ బాలయ్య అనే పేరుంది. దాన్ని ఆయన నిజం చేసి చూపించారు. ఓ సినిమా ఫంక్షన్ హాల్లోనే రెచ్చిపోయారు. స్టేజిపై హీరోయిన్ అంజలిని తోసేశారు. విశ్వక్ సేన్ నటించిన గ్యాంగ్ ఆఫ్ గోదావరి సినిమా ప్రమోషన్ కార్యక్రమంలో బాలకృష్ణ పాల్గొన్నాడు. మంగళవారం సాయంత్రం హైదరాబాద్లో ఈ కార్యక్రమం జరిగింది. ఈ వేదికపై హీరోయిన్ స్నేహ శెట్టి, అంజలి పక్కపక్కన నిలబడి ఉన్నారు. అక్కడికి వచ్చిన బాలకృష్ణ అంజలిని ఒక్కసారిగా తోసేశాడు. దీంతో అంజలి కింద పడబోయి బ్యాలెన్స్ చేసుకొని నిలబడింది. దీంతో బాలయ్య వ్యవహారం మరోసారి వివాదాస్పదమైంది. ఇదే ఫంక్షన్లో బాలకృష్ణ ఫుల్లుగా మద్యం తాగినట్లు తెలుస్తోంది. తను కూర్చున్న కుర్చీ పక్కనే ఓ వాటర్ బాటిల్లో మద్యం నింపి తెచ్చుకున్నారు. గ్యాప్ దొరికినప్పుడల్లా మందు తాగారని అక్కడున్న వాళ్ళు అన్నారు. అదే బాటిల్ బాలకృష్ణ తాగినట్లుగా వీడియోలోనూ రికార్డైంది. దీంతో ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బాలకృష్ణ మందు తాగి ఫంక్షన్కు రావడం ఇదేం కొత్త కాదు. గతంలోనూ అనేక సినిమా ఫంక్షన్లలో మందు తాగి వచ్చాడనే ఆరోపణలు ఉన్నాయి. ఒక ఈవెంట్లో ఏకంగా అమ్మాయిల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అమ్మాయి కనిపిస్తే ముద్దైనా పెట్టాలి లేదా కడుపైనా చేయాలంటూ చేసిన కామెంట్స్ రచ్చరచ్చ అయ్యాయి. బాలకృష్ణ చేసిన ఈ కామెంట్స్ అప్పట్లో పెద్ద దుమారం రేగింది. ఒక నటుడిగా, ఎమ్మెల్యేగా ఉండి ఇలా మాట్లాడడం ఏంటని మహిళా సంఘాలు బాలకృష్ణను నిలదీశాయి. అయినా మారలేదు. ఇప్పుడు ఏకంగా మందు బాటిల్ తెచ్చుకుని మరీ ఫంక్షన్లోనే తాగేశారు. స్టేజ్ పైకి వెళ్లి హీరోయిన్ అంజలిని తోసేశారు. దీంతో ఈ అంశంపై సోషల్ మీడియాలో రచ్చరచ్చ అవుతోంది.